Hello friends, welcome back to our channel. దేశం నుంచి అక్రమ మార్గంలో తరలి వెళ్లిపోయిన పురాతన విగ్రహాలను, వస్తువులను తిరిగి తెప్పించేందుకు ఓవైపు కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తుంటే, మరోవైపు విగ్రహాల తరలింపు యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు అక్రమార్కులు. భారతీయ సంప్రదాయానికి, హిందువుల నమ్మకానికి ప్రతీకగా చెప్పుకునే దేవత విగ్రహాలు ఇలా అక్రమార్కుల చేతుల్లో పడి విదేశాలకు తరలిపోవడం ఆందోళన వ్యక్తమవుతోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తమిళనాడు విగ్రహాల శాఖకు చెందిన కొన్ని విలువైన విగ్రహాలను ఇటీవల సిఐడి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పురాతన హిందూ దేవుళ్లు, దేవతల విగ్రహాలను పుదుచ్చేరిలోని ఓ ప్రదేశంలో అక్రమంగా ఉంచారని చెన్నై పోలీసులకు సమాచారం అందింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసు బృందం పుదుచ్చేరిలోని సెఫ్రాన్ రోడ్డులో ముమ్మర తనిఖీలు చేపట్టి 3 హిందూ దేవతల పురాతన లోహ విగ్రహాలను స్వాధీనం చేసుకున్నారు. విగ్రహాలను పరిశీలించిన పురాతత్వ శాస్త్రవేత్తలు ఈ విగ్రహాలు 600 సంవత్సరాల నాటివిగా గుర్తించారు. చోళ మరియు విజయనగర రాజవంశ కాలానికి చెందినవిగా అధికారులు పేర్కొన్నారు. స్వాధీనం చేసుకున్న 3 విగ్రహాలు నటరాజ, వింధర శివ, విష్ణువులుగా గుర్తించారు. ఈ 3 విగ్రహాలు గతంలో పుదుచ్చేరికి చెందిన దివంగత జోసెఫ్ కొలోంబాని ఆధీనంలో ఉండేవి. 1980కి ముందు ఈ విగ్రహాలు తమిళనాడులోని వివిధ హిందూ దేవాలయాల నుంచి దొంగిలించబడ్డాయి. ఈ విగ్రహాలు ఒక్కొక్కటి 23 కిలోల బరువు, సుమారు 2.5 అడుగుల ఎత్తు ఉన్నాయి. వీటిలో నటరాజ విగ్రహం విలువ 6 కోట్లు ఉంటుందని, మిగిలిన 2 విగ్రహాల విలువ ఒక్కొక్కటి 3 కోట్లు కాగా మొత్తం విగ్రహాల విలువ 12 కోట్లు ఉంటుందని సిఐడి పోలీసులు తెలిపారు. ఈ విగ్రహాల మూలం మరియు వాటితో సంబంధమున్న దేవాలయాల గురించి పోలీసులు ఇంకా దర్యాప్తు చేస్తున్నారు. గతంలో పలువురు వ్యక్తులు ఈ విగ్రహాలను దొంగిలించి ఫ్రాన్స్ కు తీసుకువెళ్లడానికి కూడా ప్రయత్నించినట్లు కేసు దర్యాప్తు సమయంలో తేలింది. కాగా గత 400 ఏళ్లుగా భారత్ నుంచి అక్రమ మార్గంలో విదేశాలకు చేరిన అతి విలువైన పురాతన విగ్రహాలను తిరిగి తెప్పించేందుకు విదేశాంగ శాఖ తీవ్రంగా కృషి చేస్తోంది. ఆస్ట్రేలియా, ఫ్రాన్స్, ఇటలీ వంటి దేశాలు ఇప్పటికే తమ దేశానికి అక్రమ మార్గంలో వచ్చిన హిందూ దేవతా విగ్రహాలను భారత్ కు అప్పగించాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.